హలో అండి, నమస్తే, welcome to LK channel. Friends, present మనం అయితే Chinna Dairy Farm దగ్గర అయితే ఉన్నామండి. అడ్రస్ మనం చూసుకుంటే Andhra Pradesh Chittoor district punganuru అండి. సో ఎగ్జాక్ట్గా Madanapalle road petrol bunk opposite వస్తుంది. సో అన్న దగ్గర ఒక బ్యాచ్ ఆవులు అయితే వచ్చాయండి. సో ఎన్ని ఆవులు వచ్చాయి, ఎంత ధరలు ఉన్నాయి, ఎన్ని పాలు, అన్ని డీటెయిల్గా మాట్లాడదాం. ఆయన నమస్తేనా, ఎన్ని ఆవులు వచ్చాయన్నా ఇప్పుడు
నా నమస్తేనా అన్న? ఇప్పుడు ప్రస్తుతానికి ఒక 14 ఆవులు ఉన్నాయన్నా.
ఈ బ్యాచ్లో?
అవునా
అన్నీ ఇవి ఏ జాతి ఆవులు ఉన్నట్టున్నాయా?
అన్న? HF, HF cross, Jersey, Jersey cross,
Jersey, Jersey cross, మొత్తం 14 ఆవులు ఉన్నాయి ఈ రోజు అమ్మకానికి.
14 ఆవులు ఉన్నాయి. అవునా
ఓకే, అదే అండి. సో 14 ఆవులు అయితే ఉన్నాయని చెప్తున్నాడు. అందులో మనకు డీటెయిల్డ్గా ఒక్కో దాని గురించి అయితే మాట్లాడదాం. అన్నీ మంచి సైజులో ఉన్నట్టు ఆయన.
అవునా
ఇప్పుడు చూస్తాను, ఇది సూట్ అవా, ఇది నింపు.
నా నింపున సుడిది ఒక 20 రోజులు టైం ఉంది.
ఎన్ని రోజుల టైం అన్నా? ఓకే ఓకే
ఆవు హెవీ సైజు ఆవు చూడండి, బాడీ స్ట్రక్చర్ కానీ సైజులో కానీ నా హైట్ ఉంది ఆవు.
ఓకే. ఎన్నో అవుతానా?
నా రెండో ఈత, 6 పొల్లింటి దుబ్బింది.
రెండో అవుతా. 6 బొల్లు.
అవునా అన్న?
ఓకే, ఎంత టైం ఉందన్న ఈనాడు?
20 రోజులు ఉంది.
20 రోజుల టైం.
అవునా
ఓకే, 20 డేస్ టైం అని చెప్తారండి. సో మనకు దగ్గరలో యూనిట్గా ఉందని చెప్తున్నాడు. పాల కెపాసిటీ ఎంత ఉండొచ్చు?
అన్న? రోజు మీద ఒక 25 పైన 30 లోపల వస్తుంది.
25 పైన 30 లోపల, అంటే ఒక 12 నుంచి 15 లోపల పూటకి.
30 లోపల. అవునా అవును
ఓకే, ప్రైస్ ఏమాత్రం ఉండొచ్చునా?
అన్న. ప్రైజ్ ఇది వచ్చి 1,10,000 చెప్తున్నాను.
1,10,000. 1,10,000 రూపాయలు అని చెప్తారని చెప్పడం, వ్యాపారం అని చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుంది. సో పాల ధరను బట్టి, పాల స్ట్రక్చర్ను బట్టి, ఆవును బట్టి రేట్లు అంటే మారుతూ తగ్గుతూ ఉంటాయండి. ఎంతకు రావచ్చు అన్న ఫైనల్గా?
ఈడొచ్చి బేరం చేసుకుంటే తగ్గుతుందా, ఎదురుగా వచ్చి బేరం చేసుకుంటే తగ్గుతుంది.
ఓకే, వచ్చి మాట్లాడేదాన్ని బట్టి రేట్లు అనేవి మారుతాయి ఖచ్చితంగా.
అవును అవును. ఈ ఫోన్లోనే అన్ని డీటెయిల్స్ కావాలంటే చెప్పలేము కదా.
చెప్పిన టైం. అవునులే అవునులే,
కరెక్ట్గా లైవ్లోకి వచ్చి ఆవును చూసి కళ్ళు ఎదురుగా చూసుకొని మంచి చెడ్డు చూసుకొని బేరం చేసుకుంటే తగ్గుతుంది.
తగ్గుతుంది. ఫిక్స్డ్ రేట్లు ఏముండవు, ఫిక్స్డ్ ఏం కాదు.
చెప్పిన బేరం అయితే ఫిక్స్డ్ కాదు. అవును
ఓకే, తర్వాత నెక్స్ట్ చూద్దామండి. సో
అన్న. ఇది వచ్చి హోలిస్టను.
అన్నా
ఈయన ఒక 4 రోజులు ఉంది, ఈనింది.
ఈనండి ఆవు ఇది. ఓకే, 4 రోజులు అవుతుంది.
అవునా?
ఏం దూడ అయింది?
పెయ్దూడ పెయ్దూడ.
వెయ్యి దూడ. Okay, very good.
ప్రస్తుతానికైతే జున్నుపాలు ఒక 8-9 ఉంది పూటకి.
పూటకే 8-9 లీటర్ జున్ను పాలు చెప్తానండి.
అవును. ఒళ్ళారితే ఇంకో 2-3 లీటర్లు పెరగచ్చు.
అంటే ఇప్పుడు 8 నుంచి 11 అట్లా, 10 11, 22 నుంచి అట్లా రావచ్చు రోజు మీద 20, 22 రావచ్చు.
అంత ఓ 10-11 లీటర్లు ధారాళంగా పూటకు పిండుకోవచ్చు. అవునా అవును అవును.
అదే అండి. సో ఈ నుండి ఆవు అనమాట. ఈ ఆవుని మీరు వచ్చి పాలు చెక్ చేసుకోవచ్చు.
చెక్ చేసుకోవచ్చు 2 పూటలు. ఇప్పుడు ప్రస్తుతానికైతే 8 ఉంది.
8 ఉంది.
అవును, చెక్ చేసుకోవచ్చు.
ఇక్కడ వచ్చి చెక్ చేసుకొని ఒకరోజు ఒక ఉండేనా చెక్ చేసుకోవచ్చు.
ఒకరు 3 పూటలు కూడా చెక్ చేసుకొని.
ఓకే, 3 పూటలు చెక్ చేసుకోవచ్చు. ప్రైస్ ఏమాత్రం చెప్తారన్నా?
అన్న 90,000 చెప్తున్నాను.
90,000 చెప్తాను. సో దీన్ని వచ్చి 90,000 రూపీస్ అని చెప్తారని చెప్పడం, వ్యాపారం అనేది చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుందండి. సో దాని తర్వాత నెక్స్ట్ చూద్దాం.
దీని డీటెయిల్స్ చెప్పండి సరే.
అన్న ఇది హెచ్ఎఫ్ క్రాసు.
అన్నా
ఇది రోజు మీద ఒక 25 లీటర్లు పిండుతుంది.
20 25.
25. అవునా?
ఈ సైజు కొంచెం దానికంటే పెద్దగా ఉంది.
ఆవు మంచి భారీ సైజు అన్న.
ఎన్నో ఈత అన్న?
ఇది వచ్చి కడుపులో ఉండేది 3.
మూడో ఈత.
అవును, మూడో ఈత.
2 ఈతలు అయింది, మూడో ఈత. ఎన్ని రోజులు టైం ఉందన్న?
ఇంకొక వారం రోజులు ఉంది.
దగ్గరలో యూనిట్గా ఉంది అంతా ఒక అంతా చూసుకోవచ్చండి.
చూడు ఆ పాలనరాలు
పాలనరాలు ట్యూబ్స్ అంతా చెక్ చేసుకోవచ్చు మీరు. సో 20 రోజులు టైం అని చెప్తారు. సో ఒక 2 రోజులు ఒక రోజు ఇటు అటు ఉండొచ్చు.
చూడు, ఈ గ్యాప్ అంతా రావాలి.
ఓకే, మనకి 25 లీటర్ల నుంచి ఆ మధ్యలో రావచ్చు అని చెప్తారు.
20 పైన 25 లోపు.
20, 25 మధ్యలో చెప్తానండి.
అవునా? అయ్ అవునా
సో మూడో ఈత ఆవుగా చెప్తున్నారు. బేరం ఎంత చెప్పారన్న?
అన్న, ఇది వచ్చి ఇది 90,000 చెప్తున్నాను
90,000, 90,000 రూపీస్ అని చెప్తారండి. సో ఫిక్స్డ్ రేట్ కాదు కాబట్టి ఖచ్చితంగా తగ్గించుకొని వ్యాపారం చేసుకోవచ్చు. సో ఏమైతే మనకి ఇది చెప్తున్నారు అనమాట. అదే నెక్స్ట్ చూద్దాం. ఇదేనా
అన్న. ఇది హెచ్ఎఫ్ ఓలిషన్ రెండు మిక్సింగ్ ఉందా. 3 వన్నెలు ఆవు.
లిస్ట్? ఓకే,
ఆవు చాలా మంచిది. 25 పైన 30 లోపల పిండుతుంది.
25, 30 మధ్యలో.
అవునా? దాని పాలనరాలు, సన్ను గ్యాప్, రొమ్ముకు రొమ్ము గ్యాప్.
ఓకే, వదిలేం. సో ఆవంతా కూడా చెక్ చేసుకోవచ్చు అండి నీట్గా. మీరు పాలనరాలు అంతా చూసుకోవచ్చు, పొదుగు చూసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు. పోలీస్ హెచ్ఎఫ్ మిక్సింగ్ చెప్తానండి. సో యావ మంచి, ఇది కూడా మంచి సైజు, అన్నీ కూడా మంచి సైజులో ఉండే ఆవులండి. ఇప్పుడు చూపించే ఆవులన్నీ కూడా.
ఏయ్ అన్న, ఇది వారం రోజుల్లో ఏంటన్నా?
ఎన్ని రోజులు టైం ఉందన్నా? వారం రోజులు.
అవునా?
సో వారం 10 రోజుల లోపల అయితే చెప్తున్నారండి. సో మూడో ఈత కలుపుతారు. 2 ఈతలు అయింది, మూడో ఈత కదా, రెండో ఈత.
నా రెండో అయితేనా? కడుపులో ఉండేది రెండే.
ఓకే, ఒక ఈత అయిందండి, రెండో ఈత చెప్తున్నాడు. మంచి సైజ్ అయితే ఉంది. ప్రైస్ ఏం చెప్పారన్న?
నా ఇది వచ్చి 1,05,000 చెప్తున్నాను.
1,05,000.
అవునా?
సో 1,05,000 రూపీస్ అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం అని చేసుకోవచ్చండి. తగ్గింపు అనేది ఉంటుంది ఖచ్చితంగా. మీరు వచ్చి చూసుకొని చెక్ చేసుకోవచ్చండి.
నా ఇది ఓలిస్టను రెండో అయితే పడ్డ 4 పళ్ళు మీద ఉంది.
పోలీస్ స్టేషన్ 4 బొల్లు మీద అయితే ఉందా అని చెప్తున్నానండి.
అవునా?
రెండో ఈతగా చెప్తున్నాడు.
రెండో ఈత 4 పళ్ళు మీద ఉంది, మంచి సైజు.
సూట్ అవ్వ కదన్నా?
చూడదేనా?
ఎన్ని రోజులు టైం ఉంది?
ఇంకో వారం రోజులు టైం ఉందా?
వారం రోజులు టైం చూసుకోవచ్చండి.
దా దీనికి రొమ్ముకు రొమ్ము గ్యాప్.
1 వీక్ అనేది టైం చెప్తారండి. సో పొదుగు అంతా కూడా చెక్ చేసుకోవచ్చు మీరు. ఇక్కడికి వచ్చారంటే ఇంకా నీట్గా చెక్ చేసుకునేదాన్ని బాగుంటుంది.
దా దా.
ఇది కూడా వారం రోజులు కదా.
అవునా? వారం రోజులు టైం ఉంది.
సో వారం 10 రోజులుగా చెప్తానండి.
ఒక 20 లీటర్ల పైన వస్తుందా?
20 లీటర్లు మనకు రోజు మీద వచ్చి 20 లీటర్లు చెప్తానండి.
అవునా? ఆ రోజు మీద.
సో రేటు ఇటు అటు ఉంటుంది.
అవునా అన్న?
18 నుంచి 20, 22 ఆ మధ్యలో అనేది చెప్తానండి.
నా 95,000 చెప్తాను.
ప్రైస్ ఏమాత్రం చెప్పారన్నా? 95, 95,000 అని చెప్తారని చెప్పడం, వ్యాపారం అనేది చేసుకోవచ్చు. తగ్గింపు అనేది ఉంటుందండి. సో దాని తర్వాత చూస్తే ఇది హెచ్ఎఫ్ క్రాస్ అండి.
నా ఇది హెచ్ఎఫ్ క్రాసు.
ఇది కూడా బిగ్ యానిమలే.
అవునా? మూడో ఈత.
మూడో ఈతనా?
అవునా?
2 ఈతలు అయిందండి, మూడో ఈత.
మూడో ఈత.
సూటుది కదనా?
అవునా?
ఎన్ని రోజులు టైం ఉందన్న?
ఇంకో వారం లోపలే.
1 వీక్ అని చెప్తారండి.
అవునా
సో ఒక వారం 10 రోజుల లోపల అని చెప్తారు. సో ఇది కూడా మనకి అమ్మకానికి అయితే ఉందన్నమాట. పాలు ఎన్ని రావచ్చన్నా?
అన్న? పాలు ఒక 20 పైన వస్తుందా?
20 లీటర్ల పైన.
అవునా?
సో పూట మీద వచ్చి 10, 11 ఆ విధంగా రావచ్చు అని చెప్తారండి.
అవునా
సో లీటర్ ఇటు ఫీడింగ్ బట్టి ఉంటుంది. సో పొదుగంతా కూడా బాగానే ఉంది, చూసుకోవచ్చు. ప్రైస్ ఏం చెప్పారన్నా?
నా ఇది 80,000 చెప్తున్నాను.
80,000, 80,000 రూపీస్ అనేది చెప్తారండి. చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చు, ఖచ్చితంగా తగ్గింపు అనేది ఉంటుందండి.
సో దాని తర్వాత ఇక్కడ చూస్తున్నాం,
నా ఇది 2 రోజులు అయిందా ఈయన?
2 రోజులు అయింది ఈనింది.
అవునా అవునా.
ఏం దూడ ఉందన్న?
నా దీని కోడతోడు ఉంది.
కోడి దూడ. ఓకే, ఇది కోడి దూడ రెండో మూడో అవుతావండి.
మూడో ఈత. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక 7-7 లీటర్లు జున్ను పాలు ఉంది.
జున్ను పాలు 7 లీటర్లు,
ఒళ్ళాడితే ఒక 10 లీటర్లు రావచ్చు.
10 లీటర్లు అయిందన్న.
ఇప్పుడే అమ్మినానా?
అయితే వ్యాపారం అయిపోయింది.
అయిందినా? అవును, ఒంగోలు వాళ్ళకి అమ్మినానా
ఓకే, యావ అయితే వ్యాపారం కూడా అయిపోయిందని చెప్తానండి. సో ఇది 2 రోజులు అవుతుంది ఈయన కోడి దూడ. సో మీరు ఈ రెండు ఆవులు అయితే మీరు పాలు అయితే చెక్ చేసుకోవచ్చండి. సో సూటి ఆవులకి అయితే మనకి ఏం చూసుకోవచ్చన్నా, ఏం గ్యారంటీ?
అన్న. సూట్ ఆవులకి గుడ్లమ్మాయికి పెడసలు వేసేదానికి గ్యారెంటీ. ఇంకా అన్నీ మీరు చూసి పట్టుకొని పోల్చింది.
గుడ్ల మాయ అదే మీ ఎక్స్పీరియన్స్తో చూసుకోవాలండి. ఫస్ట్ మీ అనుభవం ఉండాలా, ఆవులు అన్నీ చూసుకోవాలా. ఆవును చూడగానే మీరైతే చెక్ చేసుకొని అన్నీ చూసుకోవచ్చు. సో గుడ్ల మాయకు అనేది వీళ్ళు గ్యారంటీ ఇస్తారండి.
దీన్ని అయితే 67,000 అమ్మినాం.
67, 67,000 వరకు అయితే అయిపోయిందని చెప్తానండి.
అవునా.
సో ఈ ఆవునైతే ఈ రోజే అయిందని చెప్తారు. సో వాళ్ళతో కూడా ఇంకొక వీడియో సపరేట్గా మాట్లాడిద్దాము, వాళ్ళతో కూడా మాట్లాడిస్తాం.
ఇది ఇది ఇది
అది సపరేట్గానా? ఓకే ఓకే, ఇది కూడా అమ్మేసినారు అయితే.
ఇది అమ్మినాంనా.
ఓకే
ఇప్పుడే అమ్మినా. కుప్పమోళ్ళు ఈడే ఉన్నారు.
ఓకే,
రానా
ఎన్నో అవుతావు అన్నది
నా
అన్నగారు మీరేనా కొనండి?
అన్న మేము హాయ్ నమస్తే అన్న, మాది కుప్పం అన్న, శాంతిపురం మండలం, శ్రీబండపల్లి.
నమస్తే అన్న. ఒక నిమిషం, ఒక నిమిషం,
హలో హలో
మీరు అడగండి.
నా నా
హాయ్ నమస్తే అన్న, మాది కుప్పం అండి, శాంతిపురం మండలం, శ్రీబండపల్లి గ్రామం మాది. మేము యావ వచ్చి 87,000 కొన్నామన్నా. మాకు ఇంతకుముందు 10 రోజుల క్రితం వచ్చి 4 ఆవులు కొన్నాం మేము. 4 ఆవులు సక్సెస్ అయింది కాబట్టి మళ్ళీ punganuru వచ్చి, punganuru కొత్త కాడ వచ్చి అన్న చిన్న అన్నకాడ వచ్చి 4 ఆవులు కొన్నాం కాబట్టి 4 ఆవులు సక్సెస్ అయింది మాకు.
ఓకే,
4 ఆవులు సక్సెస్ అయిన దానివల్ల ఆ నమ్మకం పైన ఇక్కడ వచ్చినాము.
ఇంతకుముందు వచ్చినారన్నా?
ఇంతకుముందు వచ్చామన్నా, 4 ఆవులు కొన్నామన్నా, 4 ఆవులు మాకు సక్సెస్ అయింది.
ఎన్ని ఆవులు కొన్నారు అప్పుడు? 4 ఆవులు. బాగానే ఉన్నాయి.
అన్ని బాగానే ఉన్నాయి. చెప్పిన అన్ని చెక్ చేసుకున్నాము.
అంటే చెక్ చేసుకున్నారా?
అన్న చెప్పిన పాలు అన్ని మాకు గ్యారెంటీ, అన్ని పాలు బాగా వచ్చింది కాబట్టి ఆ నమ్మకమైన మళ్ళీ ఇక్కడ వచ్చాము. మళ్ళీ అన్న ఇక్కడ 1,00,000 రూపాయలు చెప్పినాడు, మాకు 87,000కి ఇచ్చినాడు అన్న. ఫోన్లో అడిగితే 1,00,000 రూపాయలు చెప్పినాడు.
ఓకే
మేము ఇక్కడ వచ్చి అడిగితే దగ్గర వచ్చి అడిగినాం కాబట్టి మాకు 87,000కి ఇచ్చినాడు అన్న.
ఓకే
మాకు 4 ఆవులు సక్సెస్ అయింది కాబట్టి ఆ నమ్మకం ఇక్కడ వచ్చాము. మాకు ఆవులు నచ్చింది కాబట్టి మళ్ళీ ఇంకా నెక్స్ట్ టైం ఇక్కడ వచ్చి కూడా ఇంకా 2 ఆవులు కావాలన్నాము, ఇస్తామని చెప్పినాడు. మాకు అన్ని గ్యారంటీ ఉంది కాబట్టి మళ్ళీ ఇక్కడ వచ్చామన్నా, కొన్నాం మేము.
ఓకే అన్న. మిగతా ఎప్పుడైనా ఎవరైనా రావాలనుకుంటే వాళ్ళకి ఏం చెప్తారా?
అన్న అక్కడ అన్నకాడికి పోతే, చిన్న అన్నకాడికి పోతే punganuru కాడ మనకు ఆయన 1,00,000 రూపాయలు చెప్పినా కూడా మన పై దగ్గర అడిగితామంటే మనకు డిస్కౌంట్ అయితే తగ్గిస్తాడు కాబట్టి వ్యాపారం చేసుకునే వాళ్ళు కొనుక్కోవచ్చు, రైతులు కూడా కొనుక్కోవచ్చు.
వ్యాపారం చేసుకోవచ్చు.
అతని దగ్గర ఎవరు కానీ నష్టపోలేదు, అందరికీ సక్సెస్ అయింది. మళ్ళీ మనం కొనాలనిపిస్తుంది ఇక్కడ వస్తే కూడా. నేను
ఓకే, మీరు డైరీ ఫామా మామూలుగా ఇంటికాడ మేపుకోవడం రైతేనా?
మేము రైతులు అన్న, డైరీ ఫామ్ కాదు, రైతులు, మామూలు రైతులే.
డైరీ ఫామ్ ఏం కాదు, మామూలుగా మేపుకోవడానికి. ఓకే
మాకు ఆ నమ్మకం బాగా కుదిరింది కాబట్టి మళ్ళీ మళ్ళీ ఇక్కడ రావాలనిపిస్తుంది.
ఓకే ఓకే,
మళ్ళీ నమ్మకం అనేది మాకు 10 మందికి మేము తెలియజేస్తున్నాం అన్న.
అంతేలే, ఒకసారి వచ్చి మీకు నమ్మకం కుదిరితే మళ్ళీ వస్తారు.
నమ్మకం కుదిరింది కాబట్టి మళ్ళీ వచ్చినాము. మళ్ళీ ఇంకా 2 ఆవులు కావాలి కాబట్టి అన్నకాడికి వస్తామని చెప్పినామన్నా మేము.
ఓకే, ఇది ఎంతకైంది మొత్తానికి ఫైనల్గా 87,000కి అయింది.
అన్న మాకు పైన 87,000 అయిందన్న.
ఓకే,
మాకు 1,05,000 వ్యాపారం అయింది, 87,000కి ఇచ్చినాడు అన్న.
అదే అండి, 1,05,000 అట్లా చెప్పారట, 1,00,000 రూపాయలు ఆ విధంగా. సో 87,000కి అనేది ఫైనల్గా అయిపోయిందండి. సో ఎవరైతే చెక్ చేసుకుని అన్నలు కుప్పం నుంచి వచ్చి కొనుక్కున్నారంటే, సో మీకు ఎవరైనా కావాలనుకుంటే ఆ విధంగా వచ్చి చెక్ చేసుకొని చూసి పట్టుకోవచ్చు అన్న. ఓకే, thank you అన్న.
ఓకే, thank you అన్న.
ఓకే, ఇదేనా
నా ఇది హెచ్ఎఫ్ మూడో ఈత, మూడు సూడిదినా, ఇంకో వారం రోజులు పడుతుంది.
మూడో అయితే సూటావా పాలా ఉన్నది? సూటిది, వారం టైం ఉంది.
అవునా, రోజు మీద ఒక 20 లీటర్ల పైన వస్తుంది.
ఓకే, చూసుకోవచ్చండి.
బేరం అయితే 75,000 చెప్తున్నానా.
75,000 చెప్తాను.
అవునా
సో చెప్పడం అయితే 75,000 ఆ విధంగా చెప్తానండి. చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చు.
దా
సో వారం 10 రోజుల లోపల అయితే చెప్తాను అనమాట. ఇది కూడా బిగ్ యానిమలే. మనకి ఎన్ని రావచ్చు పాలు? 20
అన్న 20 ప్లస్ 20 ప్లస్ వస్తుంది అన్న.
20 ప్లస్. మన పూట మీద వచ్చి 10 పైన అయితే చెప్తానండి. రోజు మీద వచ్చి 20, 21, 22 లీటర్ అది చెప్తారు.
అవును
సో చెప్పింది ఎక్కడ ఫిక్స్ రేట్ ఉండవు. పాలు కూడా 1 లీటర్ ఇటు అటు మీ ఫీడింగ్ని బట్టి ఇంకా పెరిగే ఛాన్స్ కూడా ఉంటుంది అనమాట. సో మీరు ఏదో తీసుకున్నామంటే కాకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ విధంగా ఉన్నప్పుడే మీకు మంచి క్వాలిటీలో ఉండే ఆవులు అయితే దొరుకుతాయి అనమాట.
దా ఇవి వాయిదా సిద్ధ అని చెప్పిన.
నా ఇవి జెర్సీ కదనా?
నా జెర్సీలునా, నా ఈ జెర్సీలు రెండు అమ్మినానా.
ఓకే, ఎన్ని ఉన్నాయన్నా? రెండేనా ఇవి? రెండు అమ్మిండవు. ఓకే
వీకోట పిల్లోడు ఇట్లా నేను ఈ పిల్లోడు కొనుక్కున్నాడు.
ఓకే
జెర్సీలే కావాలని 3 రోజుల క్రితం ఫోన్ చేసినాడు.
ఓకే.
జెర్సీలు తెప్పించిన, ఇప్పుడు వచ్చినాడు సెలక్షన్ చేసుకొని.
ఈ రెండు ఆవులు అయిపోయినాయి.
ఈ రెండు ఆవులనా, ఇది ఈనింది, ఈయన 2 రోజులు అయింది.
ఓకే, రెండు రోజులు. ఏం దూడనా?
ఇది కోడదూడ.
కోడ దూడ. ఓకే, పాలనా?
అవునా, నా పాలు ఇప్పుడు ప్రస్తుతానికి 8 8 జున్ను పాలు, ఒళ్ళారితే 2 లీటర్లు పెరగచ్చు.
జున్ను పాలు 10 లీటర్ల పైన రావచ్చునా?
అవునా, ఇది రెడ్ అండ్ జెర్సీ, మంచి రెడ్ అండ్ జెర్సీ.
ఓకే, జెర్సీ ఆవులో కూడా ఓకే
ఇది వచ్చి సూర్ది, వారంలో ఈనుతుంది.
సూటిదే. ఎన్నో అవుతావు అన్నది?
ఇది రెండో అయితే, అది రెండో అయితే.
రెండు అవుతా. ఇది రెండు, అది రెండు.
అవునా, అవును నా ఇది 10 పైన వస్తుంది.
వారం రోజులు టైం ఉంది. అది ఎన్ని రావచ్చు పాలు? 10కి పైన పూట మీద.
అవునా, అవునా
ఇది మనకి టెంపరేచర్ ఏమాత్రం ఉండొచ్చునా దీనికి?
అన్న దీనికేం ఎండ ఎంత ఉన్నా పర్వాలేదు జెర్సీకి, అట్లంతా ఏం లేదు.
పర్వాలే. ఓకే, ఇప్పుడు కొంతమంది
ఏదైనా కానీ తట్టుకుంటాయినా ఇవి, ఏదే ఆవైనా కానీ తట్టుకుంటుంది. ఎండలో కట్టేసి మేపేవే ఇవి.
ఓకే, ఏదైనా కూడా మనకు ఖచ్చితంగా షెడ్లోనే పెట్టా అనే ఏం లేదండి. సో కొంచెం మనం బయట కూడా తిప్పి మేపుకోవచ్చు. టెంపరేచర్ మనకు 30, 32 ఆ విధంగా ఉన్నా కూడా ఇబ్బంది లేదని చెప్తాను. సో ఈ రెండు ఆవులు కూడా మొత్తానికి వ్యాపారం అయిపోయింది చెప్తారు.
ఈ రెండు ఆవులు మొత్తం 3 రోజుల ముందు చెప్పినాడు జెర్సీలే కావాలన్నా అన్నాడు.
జెర్సీలే కావాలని. ఓకే
అవును, మన వీడియో చూసి ముందు జెర్సీలు కావాలన్నా అనింది అంటే జెర్సీలు తెప్పించిన, వచ్చినాడు.
ఓకే.
ఇప్పుడు సెలక్షన్ చేసుకొని తీసుకున్నాడు.
ఏం రేటుకైనా ఎవరు కొనండి?
అతన్నే కనుక్కోండి, అతన్నే అడగండి. ఈయనే
మీరే కదా. ఏం రేటుకైనా బ్రదర్? ఏం రేటుకున్నారు?
నా 1,60,000 రెండు సరే 1,60,000.
రెండు కలిపి. ఓకే,
నాన్న.
ఈ రెండు ఆవులు 1,60,000కి అయితే కొన్నామని చెప్తానండి. సో కొన్నోళ్ళ దగ్గర కూడా ఒకసారి మాట్లాడదాం. బ్రదర్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా వీకోట.
వీకోట నుంచి వచ్చారు. ఇంతకుముందు వచ్చినారా?
వచ్చినాము.
వచ్చినారు. మీకు ఎర్ర ఆవులే సెలెక్ట్ చేసుకున్నారు, ఎందుకని?
అవునా, జెర్సీనా మా కల్లా ఎండాకాలము తిట్టుకుంటుంది, జెర్సీలు తెప్పించినాం.
జెర్సీలు అయితే బాగుంటాయని తీసుకున్నారు. అన్ని చెక్ చేసుకున్నారా?
అన్నీ చెక్ చేసుకున్నాం.
మీకు చెప్పిన కాడికి పాలు అంతా వస్తాయా?
అన్నీ బాగా వస్తాయి.
సో మీ అనుభవం ముందుగా చూసుకోవాలా.
అవును.
మీకు వాళ్ళు చెప్తారు, వాళ్ళు చెప్పిన దానికంటే మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే బాగుంటుంది.
అవునవును.
ఏదో మనకు చెప్పినారు ఇచ్చినారు పోయి మళ్ళీ మీరు బాధపడకూడదు కాబట్టి.
లేదు, ఉన్నాయంట, ఇంతకు ముందు ఆవులు ఉన్నాయంట, ఓ
అవునవును. ఇంతకుముందు వచ్చి తీసుకోపోయినాము.
ఓకే, మీకు ఆవుల అనుభవం ఉంది కాబట్టి
10-15 ఆవులు ఉన్నాయి.
అవును.
హెచ్ఎఫ్ ఉన్నాయి, అందులో జెర్సీ పాలు ఫ్యాట్ వస్తుంది అని మిక్సింగ్ కి జెర్సీలు కావాలంటే దానికి తెప్పించిన.
ఇబ్బందులే. ఓకే, ఏం రేటుకైనా బ్రదర్?
నా 1,60,000 రెండో సార్ 1,60,000.
రెండు కలిపి అప్పుడు 8,000, 80,000, 80,000 ఒక్కొక్కటి.
80 80 ఇప్పుడే.
ఈచ్ వన్ 80,000కి అయితే అయిందని చెప్తానండి. రెండు సెకండ్ లాక్టేషన్ ఆవులే. సో ఇట్లాంటి ఆవులు మీకు కావాలంటే కంటిన్యూగా Chinna Dairy Farm దగ్గర అయితే ఉంటాయండి. సో బ్రదర్, మీకు ఇంకా ఎవరన్నా రావాలి అనే రైతులు చూస్తుంటారు వీడియో, వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అవునా, నా ఇక్కడ వచ్చి కొనుక్కోవచ్చును. ఆవులు గ్యారంటీ ఉంటుంది, ఆవులన్నీ గ్యారంటీ ఉంటాయి, పాలు ఇస్తుంది.
జెన్యున్ పర్సనే. ఓకే,
వచ్చి బేరం చేసుకుని కొనుక్కుంటే బాగుంటాయి.
మీకు ఏం రేట్ చెప్పారు ఫోన్లో?
మాకు 1,80,000.
1,80,000, 80,000 చెప్పారు.
అవును,
1.80 చెప్తే 1.60కి అయినాయి.
1.60 కన్నా.
ఓకే, సో వచ్చి మీరు ఇక్కడ చూసుకొని రేట్లు బేరం చేసుకోవచ్చు.
అవును అవును.
Okay, thank you brother. నా ఒకటి ఏనట్టు ఉంది కదనా?
అన్న ఇది నిన్న అన్న కోడదూడ.
ఏం దూడ నాదే? కోడి దూడ. ఎప్పుడు అయిందన్నా?
అవును అన్న, ఈ నీది ఒక వారం అయిందన్నా.
వారం అయింది.
అవును, 8 లీటర్లు ఉందా?
పాలు ఎన్ని వస్తాడైనా? 8 లీటర్, 8 లీటర్లు. ఓకే, ఇది వచ్చి మనకి 8 లీటర్ పాలు చెప్తానండి. ఈయన వారం అవుతుంది అని చెప్తున్నాడు. కోడి దూడ.
అవునా
సో 16 లీటర్ అనేది వస్తానండి. ప్రైస్ ఏం చెప్పారండి దీన్ని?
అన్న, ఇది 65,000 చెప్తున్నా.
65, 65,000 అని చెప్తారని చెప్పడం. వ్యాపారం అని చేసుకోవచ్చు, ఖచ్చితంగా తగ్గింపు అనేది ఉంటుందండి. సో ఈ ఆవుని చూస్తున్నాం. మన నెక్స్ట్ ఇది ఏంటండి?
ఇది ఈ నిన్న, ఇది నిన్నే నిన్న.
ఏం దూడ ఉందన్న? నిన్నేనింది.
అవునా కోడదూడ.
ఓకే, కోడి దూడ. ఎన్నో అవుతావునా?
అవును నా మూడో ఈత.
మూడో అవుతా.
అవును అన్న, ఇప్పుడు ఒక 6-6 లీటర్లు ఇస్తుంది.
పాలు ఎన్ని వస్తుందన్న? జున్ను పాలు. సో 6 లీటర్ అంటే ఒక రోజు మీద వచ్చి 12 లీటర్లు ఆ విధంగా జున్ను పాలు అంటే.
అవునా, ఇది అమ్మినానా, ఒంగోలు వాళ్ళకి అమ్మినా.
సో అయిపోయింది ఇది కూడా. ఓకే, ఇది కూడా అయిపోయింది. ఏం రేటుకి ఏందన్నా?
అవును అన్న, ఇది 62,000కి ఇచ్చినాను.
62.
అవును
ఓకే, 62కి అయితే ఫైనల్గా అయిపోయిందని చెప్తున్నానండి. సో ఈ ఆవునైతే, సో ఇట్లాంటి ఆవులు కంటిన్యూగా ఉంటాయండి, కంటిన్యూగా వీళ్ళ దగ్గర. ఒకసారి అడ్రస్ చెప్పండి అన్న, అడ్రస్.
అన్న, punganuru, కొత్త ఇండ్లు, Madanapalle road, near petrol bunk, Bharat petrol bunk.
కొత్త ఇండ్లు, Madanapalle road, petrol bunk opposite, Punganur, ఉమ్మర్.
అవునా, Punganuru, ఉమ్మడి చిత్తూరు జిల్లా, Andhra Pradesh.
ఓకే,
365 రోజులు ఉంటాయి మనకి.
ఏ రేట్ల నుంచి ఏ రేట్ల వరకు ఉంటాయి?
ఈ రోజు ఉంటుంది, ఈ రోజు రేపు ఉండదు అనే పని ఉండదు.
ఓకే,
365 రోజులు స్టాక్ ఉంటుంది, ఎప్పుడు ఉంటాయి.
ఎప్పుడు ఉంటాయి. అందులో మనకి హెచ్ఎఫ్ ఉంటాయి, జెర్సీ ఉంటాయి,
Jersey, Jersey cross, HF cross.
HF class పోలీసులు కూడా ఉంటాయి.
అవునా, అవును.
ఇంకా వేరే ఏదన్నా కాంక్రీజ్ అట్లాంటివి ఏమైనా తెప్పిస్తారా?
ఆ కాంక్రేజ్లో గిరి అయితే ఒకవేళ చిక్కితే తెస్తాము,
అంటే మీరు ముందుగా చెప్తే ఎవరైనా చెప్తే తెచ్చిస్తారా?
అట్లేంలే. అది చిక్కేది రేరు మన సైడు, దొరికితే అయితే తెచ్చి ఒకవేళ ఇన్ఫర్మేషన్ ఇస్తాము మీ ఛానల్కి.
ఓకే ఓకే, ఏం రేట్ల నుంచి స్టార్ట్ అవుతాయి మన దగ్గర?
అన్న 60,000 నుండి 1,10,000 1,20,000 వరకు ఉంటాయి.
60,000 నుంచి 1,20,000కి.
అవునా అవునా.
డైరీ ఫామ్ వాళ్ళు తీసుకోవాలంటే, రైతులకి తీసుకోవాలంటే వాళ్ళకి ఏం చెప్తారన్న?
డైరీ ఫామ్ వాళ్ళు అయితే కొద్దిగా పాలు ఎక్కువ ఇచ్చి కొద్దిగా మూడో ఈత నాలుగో ఈత ఉన్నది తీసుకున్నా కూడా పాలు ఇస్తాయి.
పాల కోసమే కాబట్టి వాళ్ళు
రైతు వారు అయితే ఒక రెండో ఈత తొలసూరు మూడో ఈత తీసుకొని పాలు వారుగా బాగుంటది.
ఎట్లాంటి వాళ్ళకైనా కూడా మన డైరీ ఫామ్ నుంచి ఆవులు అందుబాటులో ఉంటాయి.
అవునా?
అదే అండి. సో అన్న దగ్గర చూసారు కదా, మొత్తం ఆవులన్నీ కూడా చూపించాము నీట్గా. సో మీకు ఎవరైనా కావాలంటే డైరెక్ట్గా వాళ్ళతో కాంటాక్ట్ అవ్వచ్చండి. సో ఇక్కడికి వచ్చి బేరం చేసుకోండి. సో మీకు నెగోషియబుల్ ప్రైస్ ఖచ్చితంగా ఉంటుంది.
పైపు ఎత్తు.
సో చెప్పిన రేటు అరే ఎక్కువ చెప్తానంటే ఏమనుకోవద్దండి, ఖచ్చితంగా తగ్గింపు అనేది ఉంటుందండి.